హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే evening time tea time snack recipe అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అందరి ఫేవరెట్ అండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తినే రెసిపీ అయితే కనుక ఒకటి ఉంటుంది కదా, అది ఏంటంటే స్వీట్ కార్న్. స్వీట్ కార్న్తో ఏం చేసినా కానీ పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. అందులో ఇలా ఉల్లి పకోడీ చేస్తే ఎంత టేస్ట్ అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక నేను ఒక రెండు స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. ఒకటి కాస్త పెద్దది, ఒకటి మీడియం సైజుని అయితే. ఇలా తీసుకున్న స్వీట్ కార్న్ని నేను చూపించిన విధంగా చాకుతో ఇలా కోసుకోండి. మొత్తం ఇలా చేతితో ఒలిచేస్తే ఏంటంటే లోన పీచ్ అంటారు కదా, ఆ పీచ్లా వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా కోసి పెట్టుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది పకోడీ అయితే. ఇంకా ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవి కూడా వాచ్ చేయండి. ఈ లోపే నేనైతే చూడండి మొత్తం కట్ చేసుకుంటున్నాను, లాస్ట్ కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని వీటిని అయితే కనుక ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, అవి కూడా వాచ్ చేయండి. చాలా సింపుల్గా అయిపోతాయి, టేస్టీగా ఉంటాయి, సరేనా? ఇంకా ఈ లోపు అయితే కనుక నేను కట్ చేసుకున్న స్వీట్ కార్న్ అన్నింటినీ తీసుకొని ఒక బౌల్లోకి వేసుకున్నాను. అలాగే ఒక రెండు పెద్ద ఉల్లిపాయలను అయితే కనుక ఇలా నిలువుగా కట్ చేసి వేసుకున్నాను. నెక్స్ట్ అయితే కనుక ఒక మూడు రెండు నుంచి మూడు స్పూన్లు అయితే శనగపిండిని వేసుకున్నాను. ఒక రెండు స్పూన్లు అయితే కనుక బియ్యం పిండిని వేసుకోండి. అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీర, సన్నగా తరుక్కున్న కరివేపాకును వేసుకోండి. ఈ టేస్ట్ అయితే పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. పౌడర్ లేని వాళ్ళు మామూలు జీలకర్రను వేసుకోండి. అలాగే మిన్ ఇదేంటంటే ధనియాల పౌడర్ అండి, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాను. అలాగే మీ టేస్ట్కి తగ్గ కారం అనేది వేసుకోండి. ఒకవేళ ధనియాల పొడి లేకపోతే ధనియాలు కచ్చా కచ్చాగా చితకొట్టేసి వేసుకోండి, అది కూడా ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఇవన్నింటిని వాటర్ ఏమీ లేకుండా గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలాగ అదిమి పెట్టి మనం కలిపితే ఏంటంటే స్వీట్ కార్న్ నుంచి అలాగే ఉల్లిపాయలో నుంచి వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్తోనే మనకి ఇది బాగా కలుస్తుంది అండి. ఒకవేళ సరిపోకపోతే కొంచెం వాటర్ వేసుకోండి. అలాగే కాస్త లూజ్ అయిపోతే కొంచెం శనగపిండి, కొంచెం బియ్య పిండిని వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని ఇలా ఆయిల్లో వేసుకుందాము. ఈ లోపు నేను ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఆయిల్ హీట్ అయినాక నేను వీడియో బైట్స్లా వేసుకోండి. మరీ లూజ్ లూజ్గా వేసిస్తే ఏంటంటే అవి మరీ క్రంచీగా అయిపోయి అంత టేస్టీగా ఉండవండి. ఇలా చిన్న చిన్న బైట్స్ లాగా, మరీ ముద్దల్లా కాకుండా ఇలాగా పరిచేసి వేసుకోండి. దానివల్ల చుట్టూ చాలా క్రిస్పీగా ఉంటుంది, మధ్యలో సాఫ్ట్గా భలే ఉంటుందండి. ఈ మా నార్మల్ మన ఆనియన్ పకోడీ కంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. Because ఎందుకు అంటే ఈ స్వీట్ కార్న్ ఉంది కాబట్టి. ఒక్కసారి మీరు ఎవరైనా ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి, మీరే చెప్తారండి ఎంత బాగుంది అనేసి రెసిపీ అయితే కనుక. ఇక ఆయిల్లో మనకి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకోండి. వేసినాక వన్ సైడ్ కాస్త ఫ్రై అయినాక కాస్త స్టిక్కీగా అయిన మాత్రమే ఇది రెండో వైపు అయితే టర్న్ చేసుకోవాలి. వెంటనే టర్న్ చేసేస్తే మనకు ఆ స్వీట్ కార్న్ అనేది విడిపోయే అవకాశం ఉంటుంది. ఇలాగా medium to high flame adjust చేసుకొని రెండు వైపులా అటు ఇటు తిప్పుతూ వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. అలా అని మాడిపోకూడదు. ఉల్లిపాయ మాడిపోయిందా అంటే టేస్ట్ అయితే మారిపోద్ది. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ రకంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుందాం. ఈవినింగ్ టైం ఈ స్నాక్స్ పెట్టండి. పిల్లలు అయితే కనుక సమోసా కానీ అవి ఏమీ అడగరండి. అలాగే పెద్దవాళ్ళకు కూడా నార్మల్గా ఉల్లి పకోడీ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఇలా చేయండి, రెసిపీ అయితే అదిరిపోతుంది. ఫైనల్గా రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. అందరూ బాగుంటారు, అందులో నేను ఉండాలి. బాయ్.